టీమిండియా అదరగొట్టింది. ఆస్ట్రేలియాపై తొలిసారిగా ఓ టెస్టు మ్యాచ్ను గెలిచి చరిత్ర సృష్టించింది. అమ్మాయిలు అద్భుతమైన ఆటతీరును ప్రదర్శించిన వేళ ముంబైలోని వాంఖడే స్టేడియంలో జరిగిన ఏకైక టెస్టు మ్యాచ్లో భారత్ ఎనిమిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఐదు వికెట్ల నష్టానికి రెండు వందల ముప్పై మూడు పరుగుల ఓవర్ నైటు స్కోరుతో రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ ప్రారంభించిన Australia team India bowler Sneh Rana ధాటికి రెండు వందల అరవై ఒక్క పరుగులకే ఆలౌట్ అయ్యింది. మొదటి ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసిన స్నేహ్ రాణా రెండో ఇన్నింగ్స్లో నాలుగు వికెట్లతో సత్తా చాటింది. ఫలితంగా డెబ్బై ఐదు పరుగుల స్వల్ప టార్గెట్ను మాత్రమే భారత్ ముందు పెట్టగలిగింది australia. టార్గెట్ చేజ్ చేసే క్రమంలో షఫాలీ వర్మ, రిచా ఘోష్ త్వరగానే అవుటైన స్మృతి మంధాన, జెమీమా రోడ్రిగ్స్ టార్గెట్ను చేజ్ చేసేయటంతో టీమిండియా ఎనిమిది వికెట్ల తేడాతో చారిత్రాత్మక టెస్టు మ్యాచ్ను గెలుచుకుంది. australia మొదటి ఇన్నింగ్స్లో రెండు వందల పంతొమ్మిది పరుగులు, రెండో ఇన్నింగ్స్లో రెండు వందల అరవై ఒక్క పరుగులు చేసింది. భారత్ తొలి ఇన్నింగ్స్లో నాలుగు వందల పరుగుల భారీ స్కోరు చేయగా రెండో ఇన్నింగ్స్లో డెబ్బై ఐదు పరుగుల టార్గెట్ను చేజ్ చేసింది. బంతితో రెండు ఇన్నింగ్సుల్లోనూ ఆసీస్ పతనాన్ని శాసించిన Sneh Rana player of the మ్యాచ్గా నిలిచింది. ఇప్పటివరకు ఆస్ట్రేలియాతో భారత మహిళల క్రికెట్ జట్టు పదకొండు టెస్టు మ్యాచ్లు ఆడగా ఇదే మొట్టమొదటి విజయం.